Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనిలో అయితే మనకు C junior assistant and senior assistant పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. ఫ్రెండ్స్, ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశము. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక పోస్టులు అయితే నూట పంతొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు భర్తీ చేశారు, ఎన్ని పోస్టులు ఖాళీలుగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు A A I airport authority of India నుండి సదరన్ రీజియన్లోని నూట పంతొమ్మిది జూనియర్ అండ్ సీనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే జారీ అయింది. ఇక Chennaiలోని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలోని సదరన్ రీజియన్లోని వివిధ విమానాశ్రయాల్లోని జూనియర్ సీనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ జారీ చేసి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, పుదుచ్చేరి, లక్షద్వీపులు చెందిన అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ నుండి పుదుచ్చేరి, ఇదైతే లక్షద్వీపులు నుండి వారైతే అప్లై చేసుకోవడానికైతే ఇది మంచి అవకాశము. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుందాము. ఇక పోస్ట్ అయితే చూసుకుంటే కనుక name of the post, gradation scale of pay చూసుకుంటే కనుక junior assistant of the fire సర్వీస్కి అయితే ఎన్ఈ ఫోర్ అయితే చూసుకుంటే కనుక ముప్పై ఒక్క వేల త్రీ పర్సెంటేజ్ తొంభై రెండు వేలు అయితే ఉంటుంది. ఇక అన్రిజర్వేషన్ కేటగిరీలో అయితే నలభై పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్లో అయితే ఆరు, ఓబీసీ కేటగిరీలో పద్దెనిమిది పోస్టులు, ఎస్సీ కేటగిరీలో అయితే రెండు, ఎస్టీలో అయితే ఏడు, టోటల్గా డెబ్బై మూడు పోస్టులు అయితే జూనియర్ అసిస్టెంట్గా ఫైర్ సర్వీస్లో అయితే డెబ్బై మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగాను జూనియర్ అసిస్టెంట్ ఆఫీసర్ కానీ ఎన్ఈ ఫోర్ స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక thirty one thousand three percentage అయితే టూ తొంభై రెండు వేలు అయితే ఉంటుంది. ఇక అన్రిజర్వేషన్లు అయితే ఒక పోస్టు, ఓబీసీ నాన్ క్రిమిలేయర్లు అయితే ఒకటి. ఇక టోటల్గా రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగాను ఇక సీనియర్ అసిస్టెంట్గా ఎలక్ట్రానిక్లో చూసుకుంటే కనుక అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే పదమూడు పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో అయితే రెండు, ఓబీసీ నాన్ క్రిమిలేయర్లు అయితే నాలుగు, ఎస్సీ కేటగిరీలో నాలుగు, ఎస్టీలు అయితే రెండు, టోటల్గా ఇరవై ఐదు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్ అకౌంటెంట్ చూసుకుంటే కనుక దీనిలో అయితే అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే ఎనిమిది, ఈడబ్ల్యూఎస్లో అయితే రెండు, ఓబీసీ కేటగిరీలో నాలుగు, ఎస్సీ కేటగిరీలో మూడు, ఎస్టీలో అయితే రెండు, టోటల్గా పంతొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని మొత్తం పోస్టులు అయితే నూట పంతొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఇక పోస్టులు అనుసరించి పదవ తరగతి నుండి పన్నెండవ తరగతి సంబంధించిన విభాగంలోని డ్రైవింగ్ లైసెన్స్తో పాటు అనుభవం కలిగి ఉండాలి. డిగ్రీ అండ్ పిహెచ్డి వెహికల్కి అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక వయో పరిమితి చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక పే స్కేల్ పే స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక సీనియర్ అసిస్టెంట్కి అయితే ముప్పై ఆరు వేల నుండి లక్షా పదివేల వరకు అయితే ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్కి అయితే ముప్పై ఒక్క వేల తొంభై రెండు వేల రూపాయలు అయితే శాలరీ అయితే పే ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక ఇది computer base come base test, computer literature test, రీజ physical management and endorsement test, driving test వంటి తదితర పో పోస్టులు టెస్టుల బట్టి ఎంపికైతే చేస్తారు. ఇక దీనికి అప్లై విధానం చూసుకుంటే కనుక ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ డేట్ అయితే మనకు డిసెంబర్ పన్నెండో తారీఖునైతే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగునైతే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇక దీనికైతే ఎగ్జామినేషన్ అయితే will be notify అయ్యింది. ఇంకా నోటిఫికేషన్ ఇంకా డేట్స్ అయితే రాలేదు. వచ్చినప్పుడు కానీ దాన్ని అయితే అప్డేట్ చేస్తూ ఉంటాము ఫ్రెండ్స్. ఇక దీనికి సంబంధించిన లింక్ అయితే మన ఛానల్ అయితే ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా లింక్ ద్వారా వెళ్ళి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. దీనికి అయితే డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు నుండి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది friends. Okay friends, thank you, thank for watching. Please subscribe.